భారతదేశంలోనే చారిత్రాత్మకంగా చోటు చేసుకోబోతుంది ఆంధ్రప్రదేశ్, అందులో విజయవాడలో. అంతకుముందు ఎంతో మంది మాటలు చెప్పారు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాం, స్మృతివనం కడతాం, ఎన్నో మాటలు చెప్పారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి నాటు మాట మీద నిలబెట్టుకుంటూ ఈరోజు విజయవాడ నడిబొడ్డున 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని, స్మృతివనాన్ని మరి రేపు 4 గంటలకి మరి NTR స్టేడియం నుండి అలాగే అంబేద్కర్ బొమ్మ దాకా ఒక ర్యాలీ చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ గారు వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే ఎస్పీ గారు ఆరిఫ్ గారు, అలాగే కమిషనర్ గారు, అలాగే నగర జిల్లా ప్రెసిడెంట్ గారు, కార్యక్రమ గారు, వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
చారిత్రక సన్నివేశాన్ని గుర్తు చేసేందుకు గుంటూరు ప్రజలంతా కూడా ఆ చారిత్రక సన్నివేశంలో పాల్గొనేందుకు ఈరోజు గౌరవ మంత్రివర్యులు విడదల రజని గారి నాయకత్వంలో, మన అమ్మాయి నూరి ఫాతిమా నాయకత్వంలో, గిరి గారి నాయకత్వంలో ఈరోజు గుంటూరు నగరంలో కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. రేపు జరగబోయే ఒక సమతామూర్తి విగ్రహావిష్కరణ కార్యక్రమం. ఈ దేశంలో కులాలు మతాలు ఉండకూడదు, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ప్రతి భారతీయుడు ఒక సమాన హక్కును కలిగి ఉన్నాడు. ఇంకెలాంటి కుల వ్యవస్థ ఉండకూడదు, కులాలు రద్దయిపోవాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలనే ఒక సంకేతాన్ని ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డు నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ప్రారంభించబోతా ఉన్నారు. ఆ స్ఫూర్తిని మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ స్ఫూర్తి ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఊరికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి మనిషి మనసులోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా సమసమాజాన్ని నిర్మించాలని ఆ సమతామూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమంలో గుంటూరు నగరంలోని ప్రతి కుటుంబం నుంచి ఒక్కళ్ళన్నా కనీసం హాజరయ్యే విధంగా ఆ పుణ్యమూర్తి యొక్క విగ్రహాన్ని దర్శించుకుని మనం ఒక చైతన్యవంతంగా ముందుకెళ్లే విధంగా ప్రతి ఒక్కరు రావాలని, కదలి రావాలని ఈరోజు కలెక్టర్ గారి నాయకత్వంలో, కమిషనర్ గారి నాయకత్వంలో ఈరోజు బ్రహ్మాండమైన ప్రదర్శన చేశాము. మన గుంటూరు లాడ్జ్ సెంటర్లో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రావడం జరిగింది. మీ అందరికీ ఇదే ఆహ్వానం, ప్రతి కుటుంబం నుంచి ఒక్కళ్ళన్నా వచ్చి ఆ సమతామూర్తి విగ్రహావిష్కరణలో పాల్గొని భవిష్యత్తులో మన దేశం ఎలా ఉండాలి, మన రాష్ట్రం ఎలా ఉండాలి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జరుగుతున్న అద్భుతమైన కార్యక్రమంలో మనందరం పాల్గొనాలని చెప్పేది నా స్వాగతంగా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అందరినీ స్వాగతం తెలియజేస్తూ, రాజకీయాలు అతీతంగా ఈ సమస్యను ఆలోచించమని చెప్పి ఒక సమాజం కోసం ఆలోచించే వాళ్ళందరూ కూడా పాల్గొనాలని ఆహ్వానిస్తూ ధన్యవాదాలు.
రేపు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి విజయవాడ నడిబొడ్డులో 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ సుమారు 404 కోట్ల వ్యయంతో మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి అంబేద్కర్ గారి ఆశయాల్ని కొనసాగిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా రేపు జరగబోతున్నటువంటి ఈ ఆవిష్కరణకు సంఘీభావంగా ఈరోజు జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అలాగే పోలీస్ యంత్రాంగం, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా రాజకీయ నాయకులందరూ కూడా కలిసి వచ్చి మరి ఈరోజు రేపు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సంఘీభావంగా ఒక వాక్ ని ఈరోజు చేసుకోవడం జరిగింది. మా అందరితో పాటు కలిసి ఈ వాక్ ని విజయవంతం చేసినటువంటి మన గుంటూరు ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి బడుగు బలహీన వర్గాలు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి సంతోషంగా మరి ఉంటున్నారంటే దానికి కారణం ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారి స్ఫూర్తితో రాష్ట్రంలో అడుగులు వేస్తున్నారన్నటువంటి సంకేతం. మరి మన ముఖ్యమంత్రి గారు ఒక చారిత్రాత్మక ఘట్టంగా నిలిచిపోయేటువంటి కార్యక్రమాన్ని రేపు చేపట్టబోతున్నటువంటి సందర్భంలో మనందరం కూడా మరి వెళ్ళి మరి ఈ కార్యక్రమంలో భాగమయ్యి మరి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి మంచి పనికి రేపు మనందరం కూడా ఒక మద్దతుగా నిలబడాలని కోరుతున్నాను. అలాగే దీనికి సంబంధించి మన గుంటూరు నగరంలో ఒకవైపు మేము, అట్లాగే కలెక్టర్ గారు దీనికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మరి సిద్ధం చేస్తూ ఉన్నారు. కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, అన్ని విధాలుగా కూడా మనకు సహకారాన్ని అందిస్తున్నారు. కాబట్టి మన గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఆహ్వానితులే. మీ అందరికీ కూడా ఈ ర్యాలీ తరఫున అలాగే రేపటి ఈ కార్యక్రమంకి మేమందరం కూడా మీకు ఆహ్వానం పలుకుతున్నాం. కాబట్టి రేపు ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసి మీ ఆశీస్సుల్ని అటు మన జగనన్న ప్రభుత్వానికి, మన నాయకుడు జగనన్న చేస్తున్నటువంటి ఈ మంచికి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలుస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి మీ అందరి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Johar BR Ambedkar, Johar BR Ambedkar, Amar రహే బిఆర్ అంబేద్కర్, అమర్ రహే బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.